ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం భజేహం భజేహం.
ఒకసారి కలియుగంలో ఒక చిన్న పట్టణంలో రామ్దాస్ అనే యువకుడు ఉండేవాడు. అతనికి హనుమంతుడిపై భక్తి బలంగా ఉన్నా జీవితం మీద అసహనం కూడా ఎక్కువ. ప్రభుత్వ ఉద్యోగం రావడం లేదు, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, ఒక్కొక్కటిగా స్నేహితులు కూడా దూరమవుతున్నారు. ఇంత జపం, ఉపవాసాలు చేస్తున్నా ఆంజనేయుడు నన్నెందుకు వినడంలేదు అని మనసులో బాధపడుతుండేవాడు. ఆలయంలో జరిగిన ఆశ్చర్యమొక శనివారం రామ్దాస్ తన ఊరి ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్లి విగ్రహం ముందు కూర్చొని గుండెల్లోని కోపం మొత్తం ఒక్కసారిగా బయటపెట్టాడు. స్వామీ, నువ్వు రాముడి కోసం సముద్రం దాటావు, లంక కాల్చావు, సంజీవని తెచ్చావట. నా కోసం ఒక చిన్న ఉద్యోగం కూడా అడగలేవా అని కన్నీళ్లు పెట్టుకుని మాట్లాడాడు.
కోపం తక్కువైతే కనిపిస్తాను.
దాస్ అయోమయంగా చుట్టూ చూశాడు. అతని దృష్టి మళ్లీ విగ్రహంపై పడింది.
నువ్వు ప్రతిరోజూ పాడే హనుమాన్ చాలిసాలో ఏమంటావు? సంకటతే హనుమాన్ చుడావై అని కదా?
ఆ ప్రశ్నకు నిష్కపటంగా సమాధానం చెప్పగలిగితే నీ జీవితంలో ఎక్కడ రాముడు దాక్కున్నాడో నీకు నేనే చూపిస్తాను.
నీ సంకటం ఏమిటో నీకే స్పష్టంగా తెలియకపోతే దాన్ని ఎలా తీయాలి రామ్దాసా? నిన్ను నేను పరీక్షిస్తాను. ఈ రోజు నుంచి మూడు రోజులు ప్రతిరోజు ఒక ప్రశ్న, ఆ ప్రశ్నకు నిష్కపటంగా సమాధానం చెప్పగలిగితే నీ జీవితంలో ఎక్కడ రాముడు దాక్కున్నాడో నీకు నేనే చూపిస్తాను. నువ్వు నన్ను అభ్యర్థన చేసేప్పుడు నాకు ఉద్యోగం ఇవ్వు, డబ్బు ఇవ్వు అంటావు. కాని ఇవి అన్ని సాధనాలు మాత్రమే. నీకు చివరికి కావలసింది ఏమిటి? రాముడు ఎక్కడున్నాడని నమ్ముతున్నావు? ఉద్యోగానికి వెళ్లేందుకు ఫారం కూడా నింపకుండా
చాలాసేపు ఆలోచించి, స్వామీ, నాకు భయములేని మనసు కావాలి. నేను ఏ పని మొదలుపెడితే మధ్యలో భయపడి, తక్కువగా భావించి ఆపడమే నా పెద్ద సమస్య అన్నాడు. ఆంజనేయుడు ఆనందంగా తల ఊపుతూ, అదే నీ నిజమైన సంకటం. ఉద్యోగం దాని తర్వాత వచ్చే ఫలితం మాత్రమే అని చెప్పి అంతర్ధానం అయ్యాడు. రెండో రోజు రాముడు ఎక్కడున్నాడని నమ్ముతున్నావు? రెండో రోజు రామ్దాస్ వెంటనే అయోధ్యలో, వైకుంఠంలో, భక్తుల హృదయంలో అని పుస్తకాలలో చదివినట్టు జాబితా చెప్పాడు. ఆంజనేయుడు ప్రశాంతంగా అన్నాడు.
నీ జీవితంలో ఎక్కడ రాముడు దాక్కున్నాడో నీకు నేనే చూపిస్తాను. నువ్వు నన్ను అభ్యర్థన చేసేప్పుడు నాకు ఉద్యోగం ఇవ్వు, డబ్బు ఇవ్వు అంటావు. కాని ఇవి అన్ని సాధనాలు మాత్రమే. నీకు చివరికి కావలసింది ఏమిటి? రాముడు ఎక్కడున్నాడని నమ్ముతున్నావు అని. అవి అన్నీ సరే, కాని నువ్వు ఉద్యోగానికి వెళ్లేందుకు ఫారం కూడా నింపకుండా ఇంట్లో బాధపడుతూ కూర్చుని స్వామీ నువ్వే నన్ను కాపాడాలి అని అంటావు.
ఆ ముద్దుతనంలో రాముడు ఉండడు. ధైర్యంగా ప్రయత్నించే కార్యంలో రాముడు కనిపిస్తాడు.
ఈ మాటలు రామ్ దాస్ మనసులో బలంగా పడ్డాయి. అంటే నేను మొదట అడుగు వేయాలా? అని అడిగాడు.
అవును. సముద్రంపై వంతెనకి ముందుగా శ్రీరాముడు బాణం సంధించాడు. తర్వాతనే సముద్రుడు మారాడు. ముందడుగు నువ్వే వేయాలి అని ఆంజనేయుడు చెప్పాడు. రామ్దాసా, నా బాల్యంలో మునులు నాపై శాపం ఇచ్చారు. నీ శక్తి నీకు గుర్తుండదు, ఎవరైనా గుర్తు చేస్తేనే బయటకు వస్తుంది.
నువ్వు కూడా నీలోని శక్తిని మరిచిపోయి, ఎప్పుడు నేను బలహీనుడిని అని ఎందుకు భావిస్తున్నావు? ఏడు. రామ్ దాస్ నిజంగా తన జీవితం గురించి ఆలోచించాడు. పిల్లలకి ఉచితంగా ట్యూషన్ చెప్పే గుణం, ఇంట్లో ఎంత క్లిష్ట పరిస్థితుల్లోనూ తల్లిదండ్రులను కాపాడుతూ వచ్చిన సహనం, ఇవన్నీ తనలోనే ఉన్న బలం అని గ్రహించాడు. స్వామి, నేను కూడా నా శక్తి మర్చిపోయిన వానరుడిలానే ఉన్నానేమో అని సిగ్గుతో అన్నాడు. ఆంజనేయుడు చిరునవ్వుతో, నీ శక్తిని తెలుపుకోవడం అంటే అహంకారం కాదు, రామసేవకు సిద్ధమవడం అన్నాడు. కొత్త ప్రస్థానన రాత్రి నుంచే రామ్ దాస్ తన జీవితాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. తదుపరి వారంలోనే పలు ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగ నోటిఫికేషన్లకు దరఖాస్తులు పెట్టాడు. తాను బాగా తెలిసిన విషయానికి మీద పిల్లలకు తెలుగు, గణితం బోధించే చిన్న అకాడమీ మొదలెట్టాడు. ప్రతి ఉదయం హనుమాన్ చాలీసా పారాయణం తర్వాత, స్వామీ, నేను ప్రయత్నిస్తాను. నువ్వు నాతో ఉండి, సరైన దారిలో నడిపించు అని చిన్న ప్రార్థన చేసేవాడు. ఎనిమిది. మెల్లగా పరిస్థితులు మారాయి. అతని అకాడమీ బాగా నడవడం మొదలైంది. అదే అకాడమీ పనితీరును చూసి ఒక స్కూల్ యజమాని అతన్ని పర్మనెంట్ టీచర్గా నియమించుకున్నాడు. రామ్ దాస్ కి కావలసిన ఆత్మవిశ్వాసం వచ్చింది. తాను పొందిన ఉద్యోగం కన్నా అది అతనికి పెద్ద వరమైందనే ఫీలింగ్ వచ్చేది. ఒకరోజు, చాలా ఏళ్ల తరువాత, అదే ఆలయంలో కూర్చొని రామ్ దాస్ ధ్యానిస్తున్నప్పుడు, గాలి మళ్లీ మృదువుగా వీచింది. గుండెల్లో నుంచి ఒక స్వరం వినిపించింది. మరి ఇప్పుడు చెబు రామ్దాసా, రాముడు ఎక్కడున్నాడు? అతను చిరునవ్వుతో తన గుండెపై చేయివేసి, ఇక్కడున్నాడు స్వామీ, నువ్వు నేర్పిన చోటే అని మౌనంగా జవాబిచ్చాడు. అతనికి హనుమంతుడి వాలె కదలినట్టు, మద్దెల శబ్దం వినిపించినట్టు అనిపించింది. కాని ఈసారి ప్రత్యక్ష దర్శనం అవసరం లేదు. భయం పోయింది, విశ్వాసం ఆవిర్భవించింది. కథలోని బోధాంజనేయుడు మన జీవితంలో ప్రత్యక్షంగా రాకపోయినా, తన లీలల ద్వారా మూడు విషయాలు నేర్పుతాడు: ధైర్యం, సేవ, స్వవ్యక్తిత్వంపై విశ్వాసం. తొమ్మిది. దేవుడిని నిందించటం కంటే, నాలో దాచిన శక్తిని నేనే మేల్కొల్పుతానా అని మనల్ని మనం ప్రశ్నించుకోవడం అసలైన భక్తి. రాముడు దూరమైన లోకాల్లో కాకుండా, త్యాగం, సేవ, నిజాయితీతో చేసే ప్రతి చిన్న పనిలోనే కనిపిస్తాడు.